తిరుమల srivari ఆలయంలో డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగవ తేదీ వరకు ధనుర్మాస తిరుప్పావై ప్రవచనాలు జరగనున్నాయి. పవిత్ర ధనుర్మాసాన్ని పురస్కరించుకుని డిసెంబర్ పదహారు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ వరకు దేశవ్యాప్తంగా రెండు వందల ముప్పై మూడు కేంద్రాలలో ప్రముఖ పండితులు తిరుప్పావై ప్రవచనాలు చేయనున్నారు. ttd ఆల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఇందుకోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తిరుపతితో పాటు ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఆరు, తెలంగాణ యాభై ఏడు, తమిళనాడు డెబ్బై మూడు, కర్ణాటక ఇరవై ఒకటి, పాండిచ్చేరి నాలుగు, న్యూఢిల్లీ, ఒడిశాలో ఒక్కొక్క కేంద్రంలో తిరుప్పావై ప్రవచనాలు నిర్వహించనున్నారు. తిరుమల srivari ఆలయంలోనూ ధనుర్మాసంలో సుప్రభాతం బదులు తిరుప్పావై నివేదించడం విశేషం. తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరం, కేటీ రోడ్డులోని శ్రీ వరదరాజ స్వామివారి ఆలయంలో తిరుప్పావై ప్రవచనాలు పారాయణం చేస్తారు. పన్నెండు మంది ఆళ్వార్లలో ఒకరైన శ్రీ గోదాదేవి ధనుర్మాసం వ్రతం చేశారు. ఈ వ్రతం చేయడం వల్ల దేశం సమృద్ధిగా సుభిక్షంగా ఉంటుంది. ద్వాపర యుగంలో గోపికలు ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుని కృపకు పాత్రులయ్యారని భాగవతం దశమ స్కందంలో పేర్కొనబడింది. ఈ వ్రతం ఎలా పాటించాలనే విషయాన్ని శ్రీ గోదాదేవి ముప్పై పాసురాలతో కూడిన తిరుప్పావై దివ్య ప్రబంధనాన్ని లోకానికి అందించారు. ఈ తిరుప్పావై సారాంశం భగవంతునికి కైంకర్యం చేయడమే. ఈ వ్రతం ఒకరు చేయడం కాకుండా అందరినీ కలుపుకొని చేస్తే గొప్ప ఫలితం ఉంటుందని పండితులు చెబుతారు. ఈ సాంప్రదాయం ప్రకారం దేశవ్యాప్తంగా గల అన్ని వైష్ణవ దేవాలయాలలో తిరుప్పావై సాతుమర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.